చెప్పండి.
కొమరం భీం జిల్లా.
కొమరం భీం జిల్లా.
కొమరం భీం జిల్లా మండల్ దైగాం.
మండల్ దైగాం.
గ్రామం పి.పి రావ్ కాలనీ.
గ్రామం పి.పి రావ్ కాలనీ.
నన్ను
నన్ను
ప్రజలు
గెలిపించినందుకు ధన్యవాదాలు.
నాళీలు, రోడ్లు.
నాళీలు, రోడ్లు.
మా ఎమ్మెల్యే దగ్గర పోయి అన్ని తెచ్చుకొని, ఫండ్స్ తెచ్చి మంచిగానే చేస్తానని.
మా ఎమ్మెల్యే దగ్గరికి పోయి అన్నీ తెలుసుకొని మంచిగానే చేస్తా.
చెప్పండి.
కొమరం భీం జిల్లా, కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా, దైగాం మండల్ నుండి హత్తిని గ్రామము, పి.పి రావ్ కాలనీ నుండి నేను, ప్రజలందరూ నన్ను ఎన్నుకున్నారు. మళ్ళీ నేను మంచి చేస్తానని నేను అనుకుంటున్నా. చేస్తే కూడా ఎమ్మెల్యే కూడా మనకు హామీ ఇచ్చిండు కొన్ని.
మీరు హామీలు ఏమి ఇచ్చిండ్రు ప్రజలకు?
రోడ్లు.
రోడ్లు, డ్రైనేజీ.
డ్రైనేజీ.
ఇంతకుముందు సేవా కార్యక్రమం ఏమైనా చేశారా?
ఆ?
ఏమైనా సేవలు ఏమైనా చేశారా?
రోడ్లు వేసిన, ఇంతకుముందు నాలుగు రోడ్లు వేసినాం.
ఓకే.
నాలుగు రోడ్లు వేసినాం. అంతే, ఇప్పుడు అంతవరకు పని సాగిపోయింది.
ఇప్పుడు సర్పంచ్
దగ్గర మాకు రేషన్ షాప్ అంటే దూరం ఉన్నది. ఆ రేషన్ షాప్ కూడా మేము తీసుకొస్తాం. ఎమ్మెల్యే సాబ్తో మాట్లాడి తీసుకొచ్చుకొని మా ఊళ్ళో పెట్టుకొని మా ప్రజలకు అందుబాటులో ఉంచి చేస్తా. దాన్ని ఇప్పుడే కడతాను, సగమైంది. ఇంకా పెండింగ్లోనే ఉన్నది. అది కూడా చేపిద్దామని దొరతో మాట తీసుకున్నాము. ఎమ్మెల్యే సాబ్తో మాట తీసుకున్నాము. అది కూడా తొందరగా తయారు చేస్తానని చెప్పిండు.
పింఛన్.
పింఛన్లు.
పింఛన్ విషయంలో?
పింఛన్లు బాగా అంటారు. అది కూడా ఎమ్మెల్యే సాబ్తో మాట్లాడి పింఛన్లు వచ్చే ఏర్పాటు కూడా మేము చేస్తాము. ఇచ్చినందుకు అన్నీ అందరికీ దగ్గర ఉండి అందరికీ మంచిగా చేస్తానని గెలిపించిన వారికి అందరికీ ధన్యవాదాలు. అందరికీ మంచిగా చేస్తా అని నేను హామీ ఇస్తున్నా.